Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి పుట్నాల పప్పు స్వీట్ అండి. ఈ దీపావళికి ఎటువంటి హడావుడి ఏమీ లేకుండా చాలా సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్లోనైతే ఈ స్వీట్ని చేయండి. చాలా ఇష్టంగా ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టపడి తింటారండి, అంత బాగుంటుంది స్వీటు. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చాలా ఈజీగా అయితే చూపించాను. మన ప్రాసెస్లోకి వెళ్ళి అయితే చూసేయండి.
చూడండి, పుట్నాల పప్పు స్వీట్ కోసం అయితే వేయించిన శనగపప్పు స్వీట్ కోసం అయితే నేను ఒక కప్పు వరకు అయితే పుట్నాల పప్పుని అయితే తీసుకున్నానండి. వేయించిన శనగపప్పుని మీరు మెజర్మెంట్ కప్పు ఏ కప్పు అయినా తీసుకున్నా, ఇంట్లో ఉన్న ఏ కప్పు అయినా తీసుకున్నా ఒకే కప్పునైతే యూజ్ చేయండి. చూడండి, ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక పది పప్పు, ఒక పది అయితే జీడిపప్పులండి, ఒక కప్పున్నర వరకు అయితే పాలండి. మీ ఉడికించేటప్పుడు అయితే మనం ఒక కప్పు పాలు అయితే పోసుకుంటామండి. మిక్సీకి వేసుకునేటప్పుడు ఒక అరకప్పు అయితే వేసుకుంటాము. ఒకవేళ మీరు ఒక కప్పు పాలని అరకప్పు వాటర్నైనా తీసుకోవచ్చండి. చాలా హెల్తీగా చేయడానికి అయితే బెల్లం అయితే వాడుతున్నామండి. కప్పుకి కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి మూడు యాలక్కాయలు. చూడండి, మందపాటి ఒక కళాయిని అయితే పెట్టానండి. అడుగు మాడకుండా ఉంటుందండి కొంచెం మందంగా ఉంటేను. చూడండి, స్టవ్ ఆన్ చేద్దాము. కళాయి బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఒక కప్పు పుట్నాల పప్పు, ఇదే కప్పుతో ఒక కప్పు పాలండి. చూడండి, ఒక కప్పు పాలు, ఒక పొంగు అయితే సరిపోతుంది. చూడండి, ఒక్కసారి అయితే కలుపుకొని మూత పెట్టుకొని అయితే ఒక పొంగు అయితే రాణించుకుందామండి. చూడండి, అదే కప్పుతో ఒక కప్పు అయితే బెల్లాన్ని అయితే తీసుకుందాము. బెల్లంలో నలకలు కంపల్సరీగా ఉంటాయండి, వడబోసుకొని తీసుకోవాలి. అందుకనే ఒక కళాయిని అయితే తీసుకున్నాను. చూడండి, కరెక్ట్గా ఒక కప్పు బెల్లము, ఒక పావు కప్పు వాటర్ పోసుకొని అయితే బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. చూడండి, ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకొని బెల్లాన్ని కరిగించి అయితే పెట్టేసుకోవాలి వడబోసుకొని. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఇట్లా పొంగొస్తే సరిపోతుంది. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇట్లా పొంగొచ్చేటప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. చూడండి, దీంట్లోనే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాము కదండి, జీడిపప్పును కూడా వేసుకుందాము. మిక్సీ పట్టేటప్పుడు మనం యాలుక్కాయను కూడా వేసుకోవాలి కాబట్టి యాలుక్కాయను కూడా ఒక మూడు అయితే వేస్తున్నానండి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత మిక్సీకి అయితే మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. చూడండి, పూర్తిగా అయితే చల్లారిపోయాయి, పూర్తిగా చల్లారిపోయాయండి. ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసుకోవాలి. శనగపప్పు పాలని పీల్చేసిందండి, అందుకనే గట్టిపడ్డది. ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసుకుందాము. మిక్సీ జార్ని అయితే తీసుకొని చాలా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. చూడండి, ఇట్లా టైట్గా పడుతుంది కదండి. ఇప్పుడైతే పాలను అయితే యాడ్ చేసుకుందాము.
ఇప్పుడైతే నేను ముప్పావు కప్పు వరకు అయితే పాలు పోస్తున్నాను అండి. ఇందాకలైతే కప్పు పాలు పోసి అయితే ఉడికించుకున్నాం కదండి కప్పు వరకు. ఇప్పుడైతే ఒక ముప్పావు కప్పు వరకు అయితే పోసి మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి. ముప్పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతున్నాయి పాలు. చూడండి, ఇప్పుడు ఇంత మెత్తగా అయితే పట్టేసుకోవాలండి. ఈ విధంగా అయితే ఉండాలి. చూస్తుంటే తెలుస్తుంది కదండి, ఎంత వీలైతే అంత మెత్తగానైతే పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, తిరిగి అదే కళాయి అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. మనం పేస్ట్ చేసి పెట్టాం కదండి, సిమ్లోనే పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కానీ చిన్న మంట మీద కానీ పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దండి. మనం చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని అయితే వేసుకుందాము. మిక్సీకి వేసి పేస్ట్ మొత్తాన్ని అయితే చూడండి, పేస్ట్ మొత్తాన్ని వేసుకున్నాం కదండి, వేసేసుకున్నాం కదండి. మీడియం ఫ్లేమ్లో కానీ చిన్న మంట లో ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని అయితే కలుపుతూనే ఉండాలండి. అసలు మూత మడుగు పెట్టొద్దండి, కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. కొంచెం దగ్గరగా అయిన తర్వాత బెల్ల పౌడర్ అయితే పోసుకుందాము. చూడండి, ఈ విధంగా కొంచెం టైట్ పడ్డ తర్వాత ఇప్పుడైతే బెల్ల పౌడర్ని అయితే వేసుకోవాలండి. వంపేసుకోవాలి, వడగట్టుకోవాలి. ఒక స్టైనర్లో పెట్టేసుకొని అయితే ఇట్లా వడగట్టుకోవాలి. రాళ్ళు అట్లాంటివి ఉంటాయండి, అవి ఏం రాకుండా వడబోసుకోవాలి. చూడండి, బెల్లపు నీళ్ళు మొత్తం పోసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఉండలు ఉండలుగా ఉంటుంది, కలపంగా కలపంగా మొత్తం పేస్ట్ లాగా అయిపోతుందండి. వేయగానే బాగా కలుపుకోవాలి. చూడండి, కలుపుతూ ఉంటే ఎంత పేస్ట్ లాగా వచ్చిందో, ఉండలేం లేకుండా. ఇట్లా కలుపుతూనే బాగా ప్యాన్కి అయితే అంటుకోకుండా వచ్చే విధంగా వరకు అయితే కలుపుకోవాలండి. నెయ్యి ఎప్పుడు నెయ్యి అయితే వేయాలండి, ఒక పావు కప్పు వరకు అయితే నెయ్యి పడుతుంది. ఎప్పుడు వేయాలనేది చెప్తాను. ఇంకా టూ మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. కొంచెం దగ్గర పడిన తర్వాత నెయ్యి అయితే వేయడం స్టార్ట్ చేద్దాము. ఏ స్వీట్లలోనైనా ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవడం వల్ల స్వీట్ అనేది బాగా పడుతుందండి. ఒక చిటికెడు సాల్ట్ కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూడండి, ముందుగానైతే ట్రేలోనైతే నెయ్యి అయితే అప్లై చేసి అయితే ఉంచుకోవాలండి. మీరు ప్లేట్ తీసుకున్న, ట్రే తీసుకున్న దేంట్లోనైనా ఫస్ట్ అయితే నెయ్యి అప్లై చేసుకోవాలి. చూడండి, ఒకరు కొంచెం నెయ్యి వేసుకొని పూర్తిగా మొత్తం అప్లై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా కలిసే విధంగా అయితే మొత్తం కలిపేసుకుందామండి.
అంటుకోకుండా రావడం కోసం అయితే నెయ్యి అప్లై చేస్తున్నాము. చూడండి, మొత్తం మీద అప్లై చేశాను. చూడండి, ఇప్పుడైతే కొంచెం కొంచెంగా నెయ్యి అయితే వేసుకుందామండి. ఒకేసారి వేసుకోవద్దు, ఒక్కో స్పూన్ చొప్పున ఒక మూడు సార్లు అయితే వేసుకుందాము. చూడండి, ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకోవాలి.
అందుకే కొంచెం కొంచెంగా వేస్తాయి.
నెయ్యి ఫ్లేవర్స్ ఇంకా ఈ స్వీట్ అయితే ఇంకా రెట్టింపు అవుతుందండి టేస్ట్ అనేది. మళ్ళీ తిరిగి కొంచెం అయితే ఒక అర స్పూన్ వరకు అయితే వేసుకుందామండి. అట్లనే కొంచెం కొంచెంగా వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. మళ్ళీ తిరిగి కొంచెం అయితే నెయ్యి వేసుకుందాము. చూడండి, కలుపుతా కలుపుతా ఉంటే ఇట్లా దగ్గరకు వస్తుంది. ఇంకా కొంచెం కూడా దగ్గరకు రావాలండి. మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి కాబట్టి ఇంకొంచెం దగ్గరకు రావాలి. చూడండి, కళాయికి అంటకుండా ఈ విధంగా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇదిగో చూడండి, ఇంకా నాన్ స్టిక్లో అయితే బాగా అర్థమవుతుంది తెలుస్తుందండి. అయినా స్టీల్లో కూడా అర్థమవుతుంది. చూడండి, ఈ విధంగా కళాయికి అనేది అంటకుండా ఉండాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి అయితే వేసుకుందాం అండి లాస్ట్లో. చూడండి చూడండి ఈ విధంగా చూడండి ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. గీ అప్లై చేశాను కదండి, దీంట్లోనైతే చూడండి మొత్తం వేసుకోవాలి, చేసేసుకోవాలండి. చూడండి, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. కొంచెం చల్లంగా అయిన తర్వాత అయితే మనం పీసెస్ని అయితే కట్ చేద్దాము. బాగా వేడిగా ఉందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఆగిన తర్వాత అయితే కట్ చేద్దామండి. చూడండి, చల్లారిందండి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి అయితే తీసుకొని మీకు నచ్చిన సైజులో ముక్కలు అయితే కట్ చేసుకుందాము. చూడండి, వేరే ప్లేట్ తీసుకున్నాను. ఇట్లా బౌల్ వేస్తే వెంటనే వచ్చేస్తుంది. ఇట్లా టూ టైమ్స్ ఇట్లా తట్టండి, ఈజీగా వచ్చేస్తుంది నెయ్యి అప్లై చేయడం వల్ల. చూడండి, ఇప్పుడు మనకు నచ్చిన సైజులో అయితే ముక్కలు కానీ అయితే కట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ముక్కలు కానీ అయితే కట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ముక్కలన్నీ అయితే కట్ చేశానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత స్పాంజ్గా ఎట్లా వచ్చిందో, చాలా స్మూత్గా. చూడండి, శనగపప్పుతో చేసిన స్వీట్ అయితే రెడీ అయిందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.